ఒక పక్క భారత నావికాదళం సన్నద్ధమవుతుంటే అరేబియా సముద్రంలో నావికా విన్యాసాలు చేపట్టింది పాకిస్తాన్ నేవీ. ఇటు గుజరాత్ తీర ప్రాంతంలో విన్యాసాలు చేస్తోంది భారత్ నావికాదళం. కేవలం ఎనభై ఐదు నాటికల్ మైళ్ల దూరంలోనే ఇరు దేశాల విన్యాసాలు కొనసాగుతున్నాయి. అరేబియా సముద్రంలో మే మూడు వరకు భారత నేవీ విన్యాసాలు చేయనుంది. మే రెండు వరకు పాక్ నావికాదళ విన్యాసాలు కొనసాగనున్నాయి. ఒక పక్క అరేబియా సముద్రంలో నావికా విన్యాసాలు చేపట్టింది పాకిస్తాన్ నేవీ. ఇప్పటికే గుజరాత్ తీర ప్రాంతంలో విన్యాసాలు చేసింది భారత నావికాదళం. కేవలం ఎనభై ఐదు నాటికల్ మైళ్ల దూరంలోనే రెండు దేశాలు విన్యాసాలు జరుగుతున్నాయి. అరేబియా సముద్రంలో మే మూడు వరకు భారత నేవీ ఈ విన్యాసాలు చేయనుంది. మే రెండు వరకు పాక్ నావికాదళ విన్యాసాలు కొనసాగనున్నాయి.